Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే అదిరిపోయే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఆగస్టు 1వ తేదీ నుండి వీరికి పెన్షన్ 10,000 రూపాయలు అయితే చేశారండి ప్రభుత్వము. అయితే ఎవరికి చేశారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. అలాగే మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందా లేదని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలకు వెళ్దాము. ఇక్కడ దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏముందో మీకు చదివి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సామాన్యులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త, ఇకపై పెన్షన్ 10,000 రూపాయలు. సో ఇక్కడ మనకు అటల్ పెన్షన్ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపై సామాన్యులకు 10,000 రూపాయలు పెన్షన్ అందేలా చర్యలు అయితే తీసుకుంటుంది. దేశ ప్రజల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి సేవింగ్ చేస్తూ ఆర్థికంగా బలపడడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తుంది. సో అందులో ముఖ్యమైన ఈ స్కీమ్ అటల్ పెన్షన్ యోజన అనగా మనకు APY వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత ఉండేలా ఈ పథకాన్ని అయితే రూపొందించారు. అటల్ పెన్షన్ యోజన పథకాన్ని 2015 బడ్జెట్లో ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సర్కార్ ఈ స్కీమ్ కింద నెలకు 1000 రూపాయల నుండి గరిష్టంగా 5,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే అందుకునేందుకు వీలనేది కల్పించింది. రోజువారీ వేతన జీవులు, సో అలాగే మనకు స్వయం ఉపాధి పొందే వ్యక్తులు, చిన్న తరహా వ్యాపారాలకు అధికారిక పెన్షన్ స్కీమ్ లేని కొరతను తీర్చేలా ఈ పథకాన్ని అయితే రూపొందించారు. అయితే ఈ అటల్ పెన్షన్ యోజన పథకం ద్వారా మనకేంటంటే మీ వయసు 18 నుండి 40 సంవత్సరాల వయసు మధ్య ఉంటే కనుక మీరు రిటైర్మెంట్ లేదా 60 ఏళ్ల తర్వాత ప్రతి నెల స్థిరమైన ఆదాయాన్ని వచ్చేలా ఈ స్కీమ్ అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. ఇందులో మీరు పెట్టినటువంటి పెట్టుబడికి ప్రస్తుతం హామీ అయితే ఇస్తుంది. సో ఈ పథకం ద్వారా వృద్ధాప్యంలో ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ అయితే అందుకోవచ్చు. ఈ నేపథ్యంలో అటల్ పెన్షన్ యోజన తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే అటల్ పెన్షన్ యోజనను 10,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి కేంద్రం అయితే భావిస్తుందని, అయితే ఈ నెల 23న అయితే ప్రవేశపెట్టబోయే వార్షిక బడ్జెట్లో దీనిపై ప్రకటన అయితే రాబోతుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే APY కింద అంటే మనకు అటల్ పెన్షన్ యోజన ద్వారా ఏంటంటే కింద ప్రయోజనం పొందాలంటే కనీసం మీకు 20 సంవత్సరాల పాటు ఇన్వెస్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వ్యక్తి 18 సంవత్సరాలు ఉన్నప్పుడే వయసులో అటల్ పెన్షన్ యోజన పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే కనుక రోజుకు 7 రూపాయలు అంటే మనకు నెలకు వచ్చేసి 210 రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఇలా 20 సంవత్సరాలు మనకు కొనసాగిస్తే కనుక రిటైర్డ్ అయిన తర్వాత నెల నెల 5,000 రూపాయలు పెన్షన్ అయితే వస్తుందండి. అలాగే 40 ఏళ్ల వరకు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో 1,454 రూపాయలు లెక్కనైతే మనకు ఈ అటల్ పెన్షన్ యోజన స్కీమ్ ద్వారా మనకి ఏంటంటే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అప్పుడు అతను నెలకు 5,000 రూపాయల పెన్షన్ అయితే పొందగలడు. ఒకవేళ అంతకు తక్కువగా పెన్షన్ అయినా కానీ ఓకే అనుకుంటే తక్కువ ప్రీమియం అయితే చెల్లించుకోవచ్చు. ఇప్పుడు పెన్షన్ని 10,000 రూపాయలు అయితే పెంచాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో చెల్లించే ప్రీమియంలో కొన్ని మార్పులు అనేది తీసుకుని వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో దీన్ని దీర్ఘకాలిక ప్రయోజనం పొందాలని చూసేవారికి ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు అటల్ పెన్షన్ యోజన అనే దానికి ఈ పథకం ద్వారా మనకు ఎవరైతే పెన్షన్ అనేది పొందుతున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ 10,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి 23వ తేదీన వార్షిక బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నారండి మనకు నిర్మలా సీతారామన్ గారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.